హాయ్ అండి, నిన్న నైట్ అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాం. మొత్తం అయితే గ్యాస్ అయితే క్లీన్, మొత్తం అయితే బండ మొత్తం అయితే నీట్గా అయితే కడిగేసిన. కానీ సింక్లోంచి వాటర్ అయితే ఫుల్గా అయితే బయటకు వచ్చినాయి. మళ్ళీ అది ఒక్కసారి ఇల్లు మొత్తం మాప్ పెట్టుకున్నా. నైట్ మొత్తం కొంచెం స్నానం కూడా చేసుకున్నాను. దేవుడు అయితే అన్నీ నైటే తోమి పెట్టుకున్నాం. మార్నింగ్ అయితే పూజ జల్దీ చేసుకుందామని, మార్నింగ్ అయితే పూజ దాంట్లోనే సగం టైం పోతుందని నైట్ అయితే కడిగి పెట్టేసుకున్నా. నైటే బయటది కూడా వరండా మొత్తం అయితే నీర్మ వేసి రుద్దు రుద్దు రుద్దిన అది మొత్తం నీట్గా అవుతుందని పొద్దుగాల రుద్దుకుంటూ కూర్చుంటే 1 hour 1.5 hour దీంట్లోనే అయిపోతుంది అని అయితే ఇది చేసిన, నైట్ అయితే చేసిన. నేను మార్నింగ్ అయితే జల్దీనే లేద్దాం అనుకున్నా, 4కి 4:30కి అలా లేద్దాం అనుకున్నా. కానీ అసలు మెలకు ఏం రాలేదు కాబట్టి 6కి అయితే లేసాను. 6కి లేచి అయితే నార్మల్ నైట్ అయితే కడిగేసాను కాబట్టి మార్నింగ్ ఏమంత పని ఉండదు కాబట్టి ఫస్ట్ అయితే ఊడ్చేసాను. ఊడ్చేసిన మొత్తం అయితే దాని తర్వాత చెట్లకు నీళ్ళు పోసేసిన. నీళ్ళు పోసేసిన తర్వాత అయితే కొన్ని అయితే వాటర్ చింపేసి మొత్తం అయితే మాప్ పెట్టేస్తున్నా. మాప్ పెట్టేసిన తర్వాత అయితే మొత్తం అయితే మొత్తం ఎండింది. మంచిగా ఎండిన తర్వాత అయితే దాని తర్వాత పసుపు కుంకుమ పెట్టి అయితే గడపకంతా అయితే పూజ చేసుకున్న. పూజ అంతా చేసుకున్న తర్వాత అయితే దాని తర్వాత అయితే మొత్తం ఆరిన తర్వాత బియ్యం పిండితో అయితే బొట్లు అవన్నీ పెట్టేసిన తర్వాత జాజి అలికిన, మంచిగా అలికేసిన తర్వాత అయితే నా దగ్గర అప్పుడే ముగ్గు కూడా అయిపోయింది. దేవుడా మళ్ళీ బియ్యం పిండితోనే పెట్టాలి లేకపోతే చాక్ పీస్తో అన్నా పెట్టాలి అని అనుకుంటున్నప్పుడు ఒక ఆ ముగ్గు అమ్మాయి అయితే వచ్చింది. ముగ్గు అయితే తీసుకున్నాను. 20 రూపాయలది ఒక డబ్బా అయితే, 20 రూపాయలది ఒక డబ్బా అయితే తీసుకున్నాను. దాని తర్వాత అయితే పూజ అంతా చేస్తాను. గడపకంతా పూజ చేసుకున్న తర్వాత అయితే చాలామంది అంటారు లోపల కూర్చొని చేయాలని, కొంతమంది అయితే బయట కూర్చొని చేయాలని అంటారు. మీరైతే లోపల కూర్చొని చేస్తారా బయట కూర్చొని చేస్తారా తప్పకుండా కమెంట్లో అయితే చెప్పండి. దాని తర్వాత అయితే జాజాలకి అయితే ముగ్గు అయితే పెట్టాను. మొత్తం అయితే ఇదైతే 9 చుక్కలు అయితే ఒకటి వచ్చే వరకు సరి చుక్క అయితే దాని తర్వాత మొత్తం అయితే తులసి పుట్ట దగ్గర కూడా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ అయితే వేసుకున్న. వేసుకున్న తర్వాత అయితే మొత్తం అయితే గడప మీద అయితే లక్ష్మీదేవి పాదాలు కూడా వేసిన. వేసిన తర్వాత అయితే దాంట్లో లోపల వచ్చేసి ఇంట్లో లోపల వచ్చేసిన తర్వాత అయితే మొత్తం ఇల్లంతా నీట్గా సర్దేసి అయితే నీట్గా అయితే ఊడ్చుకొస్తున్నా. నాలుగు మూలల నుంచి అంతా చెత్త అయితే వస్తుంది. నైట్ మొత్తం ఊడ్చేసాను, మాపు కూడా పెట్టాను కానీ మళ్ళీ ఏ నుంచి చెత్త వస్తుందో అర్థం కావట్లేదు. హీటర్ కూడా అలానే వాటర్ పెట్టుకున్నా, కాగుతా ఉన్నాయి ఇల్లు తుడిచేసే వరకు అని. దాని తర్వాత అయితే ఇల్లు తుడిచేటప్పుడు లైసాల్ వేసి కొంచెం అయితే ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసిన తర్వాత అయితే స్విమ్ చేసి మాపు అయితే నీట్గా అయితే కొట్టుకొస్తున్నాను. కానీ నైట్ కొట్టినా కానీ ఎందుకో కానీ మార్నింగ్ కూడా మట్టి వచ్చినట్టే అనిపిస్తుంది. ఇది ఎంతమంది అయితే గమనించారో కమెంట్ చేయండి. దాని తర్వాత అయితే మూలల్లో అయితే మొత్తం అయితే తుడుచుకొచ్చిన. అదైతే మొత్తం ఫ్రిడ్జ్ కింద అంతా తుడిచేసి ఫస్ట్ అయినా దేవుడి కాడ నుంచి పెట్టుకొని వస్తా. దాని తర్వాత అయితే కిచెన్లో తీసుకుని వెళ్తాం. మాపు కిచెన్లో తీసుకువెళ్ళిన తర్వాత అయితే మొత్తం అయితే ఒక 5 మినిట్స్లో అయితే మొత్తం అదైతే 1 BHK కాబట్టి ఒక 5 మినిట్స్లో అయితే ఇల్లు తుడవడం అయిపోతుంది. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ దేవుడి పాటలు వినుకుంటానే విద్యటాను. ఆయన అయితే దాని తర్వాత స్నానం చేసుకొచ్చిన తర్వాత అయితే పటాలన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
ఫస్ట్ అయితే నీళ్ళతో బొట్లతో అయితే బొట్లు పెట్టుకుంటున్నా.
ఫస్ట్ క్లీన్ చేసేసుకొని గంధం అయితే చేసి మొత్తం అయితే ఫోటోలు అన్నీ తుడుస్తా. దాని తర్వాత అయితే మళ్ళీ ఎండిన క్లాత్తో అయితే మళ్ళీ ఇంకోసారి అయితే తుడుస్తా. మొత్తం పచ్చిది అయితే పోతుంది.
కొంచెం అయితే మార్నింగ్ మొత్తం కదిలించేసి అయితే మొత్తం అయితే పితాంబరితో మంచిగా అయితే నీట్గా అయితే కడిగేసాను.
లేకపోతే నీళ్ళలో వేసి ఫోటోలు కడిగితే ఫోటోలు అయితే ఎక్కువ రోజు రావంట. అందుకే నేనైతే ఫోటోలు నార్మల్గా అయితే నీళ్ళతోనే తుడుస్తాను.
అన్ని ఫోటోలకైతే బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను. బొట్లు అన్నీ పెట్టేసుకున్న తర్వాత అయితే యథాస్థానంలో ఎక్కడ అక్కడ అయితే పెట్టేశాను.
మొత్తం అయితే నైట్ కొన్ని అయితే ఇత్తడి వస్తువులు అయితే దోమ పెట్టుకున్నా కదా దీపావళి అన్నీ అయితే మార్నింగ్ అయితే లేచి దేవుడిది ఒక విగ్రహం ఉండే ఇత్తడిది, అది కూడా మార్నింగే కడిగేసుకున్నా.
మొత్తం అయితే నేనైతే ఈరోజు పౌర్ణమి అని అసలు అనుకోలేదు. పూలు కూడా తీసుకోలేదు. చెట్టుకైతే ఉన్నాయని అవే చెట్టు కింద అయితే పూలు అవన్నీ తీసుకొచ్చిన.
నైట్ నీళ్ళు చల్లొద్దని కలశం పెట్టుకుంటాం కదా, అది కూడా నిండుగానే ఉంది. కానీ మార్నింగ్ తీసేసి.
అన్నీ సర్దేసుకొని అయితే కిందికి వెళ్ళి పూలు అగరబత్తి కూడా అయిపోయిండే. అగరబత్తి దీపం ముందు అయితే ముట్టియక ముందే తేవాలని వెళ్ళి అయితే తీసుకొచ్చిన. పూజ అయిన తర్వాత ఇదంతా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాని తర్వాత సింక్ రిపేర్ చేసి ఆయన వచ్చిండు. ఆయన రాగానే ఫస్ట్ అయితే రోజు దేవుడి కోసం అయితే నైవేద్యం సేమియా పాయసం అయితే చేద్దాం అనుకున్నా. అయితే ఆయన వచ్చేసిండని నిలబడ్డాడని మళ్ళీ ఏం చేయాలా అని అదైతే అలా పెట్టేసిన. మళ్ళీ అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకొచ్చిన. దీపం పెట్టిన తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేయొద్దు కానీ మళ్ళీ.